ప్రేమానురాగాలకు, ఆత్మీయతలకు ముందుగా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. 14 నెలలుగా 3648 కిలోమీటర్లు. నిజంగా ఈ ప్రజా సంకల్ప యాత్రలో మీ గుండె చప్పుడు విన్నాను. ఆ గుండె చప్పుడును నా గుండె చప్పుడుగా మార్చుకున్నాను. విడుపులపాయలో తొలి అడుగు వేసినప్పుడు నేను ఊహించలేదు ఇన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర ఉంటుందని, ఇన్ని వేల కిలోమీటర్ల పాదయాత్రలు ఇన్ని కోట్ల ప్రజల జ్ఞాపకాలతోనూ ఇన్ని కోట్ల ప్రజల అభిమానం మధ్య సాగుతుందని చెప్పి ఊహించలేదు ఇంతగా ఉంటుందని. కానీ ఈవేళ 14 నెలలుగా 3648 కిలోమీటర్లు నడవగలిగాను అని అంటే ఇవాళ నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నడిచింది నేనైనా నడిపించింది మాత్రం మీరు, ఆ పైనున్న ఆ దేవుడు అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఇక నాన్నగారి ఆశీస్సులతో అయితే చెప్పాల్సిన పనే లేదు, పైనుంచి చల్లటి దీవెనలు ఆయన కూడా ఇచ్చాడు అని చెప్పి వేరే చెప్పనవసరం లేదు. ఇవాళ 3648 కిలోమీటర్లు నడిచాము అని చెప్పి ప్రస్తావన వస్తూ ఉన్నప్పుడు, ఈరోజు మాట్లాడుతూ ఉన్నప్పుడు నాతో ఎవరో అన్నారు, అన్న మీకు తెలుసా హైదరాబాద్ నుంచి దుబాయ్ ఎంత దూరం ఉందో మీకు తెలుసా అన్న అన్నాడు. ఎంత అన్న? హైదరాబాద్ నుంచి దుబాయ్ విమానం ఎక్కితే 3000 కిలోమీటర్లు అని చెప్పి చెప్తారన్నా అని చెప్పి చెప్పాడు.
అదే మాదిరిగానే కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎంత దూరం ఉందో నీకు తెలుసా అన్నా అని కూడా అడిగాడు. ఎంత అన్నా, అక్షరాల 3440 కిలోమీటర్లు అని చెప్పి చెప్పారు. నిజంగా ఇవన్నీ కూడా రికార్డులు దాటేసి ఏకంగా అంతకన్నా ఎక్కువ స్థాయిలో నడవగలిగాము అని అంటే నిజంగా ఇది కేవలం మీ ఆప్యాయతలు, మీ ఆత్మీయతలు, పైనుంచి ఆ దేవుడు ఆశీస్సుల వల్లే జరిగాయని చెప్పి చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచించను. ఇవాళ ఎంత దూరం నడిచాము అన్నది ముఖ్యం కాదు, ఎంతమందిని ప్రత్యక్షంగా కలిశాము, ఎంతమందికి మనం భరోసా ఇచ్చాము అన్నదే నిజంగా ముఖ్యమైన అంశం. ఎలాంటి ఏ పని చూశాము అన్నది చంద్రబాబు నాయుడు గారి పాలనలో 4.5 సంవత్సర పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి పనులు చేశారో చూశామన్నా. ఈ 4.5 సంవత్సర కాలంలో ఆయన చేసిన పరిపాలనను ప్రజలు చెబుతూ ఉంటే, జరుగుతూ ఉన్న అన్యాయాలను చూస్తూ ఉన్నప్పుడు నిజంగా ఆయన గారి పాలన చూసినప్పుడు ఆందోళన కూడా కలుగుతుంది. ఒక వంక రాష్ట్రంలో కరువు, ఇంకో వంక రాష్ట్రంలో తుఫాన్లు, ఒక వంక రాష్ట్ర విభజన నష్టం, ఇంకో వంక చంద్రబాబు నాయుడు గారి దోపిడీతో నష్టపోయిన రాష్ట్రం, మరో వంక వ్యవసాయం దెబ్బతిని గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతా ఉన్న పరిస్థితులు, మరో వంక
అల్లాడుతా ఉన్న రుణమాఫీ అంటూ చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసం, ఒక వంక నానాటికి పెరుగుతున్న నిరుద్యోగం, మరో వంక నిరుద్యోగ భృతి 2000 ఇస్తాను ప్రతి నెల అని చెబుతూ మోసగించిన చంద్రబాబు నాయుడు గారి నైజం, ఒక వంక.